Hello viewers, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఓకే ఫ్రెండ్స్, లాస్ట్ వీడియోలో మనం ఏం మాట్లాడుకున్నామంటే అశ్వత్థామ పాంచాల రాజ్యానికి రాజు ఎలా అవుతాడు, ఎవరి కోరిక మేరకు అశ్వత్థామ పాంచాల రాజ్యానికి రాజు అవ్వాలనుకుంటున్నాడు అనే విషయాల గురించి మనం లాస్ట్ వీడియోలో మాట్లాడుకున్నాం. అయితే లాస్ట్ వీడియో గురించి నేను కొంచెం ఇందులో చెప్తాను చూడండి. ఇతనే ద్రుపద మహారాజు. ఈయన ద్రోణాచార్యుడికి సొంత మిత్రుడుగా ఉంటాడు. అయితే ద్రోణాచార్యుడు పాండవులు మరియు కౌరవుల విద్యాభ్యాసం అనంతరం గురుదక్షిణగా ద్రుపద మహారాజు రాజ్యమైన పాంచాల రాజ్యాన్ని ఇంకా గురుదక్షిణగా కోరుతాడన్నట్టు ఆ రాజ్యానికి అశ్వత్థామను రాజుగా చేద్దామని అనుకుంటాడు. అయితే తమ శిష్యుల సామర్థ్యాన్ని తెలుసుకోవడానికి ద్రోణాచార్యుడు పాండవులు మరియు కౌరవులను పాంచాల రాజ్యానికి యుద్ధం చేయమని ఆదేశిస్తాడు. అయితే పాండవులు మరియు కౌరవులు యుద్ధం చేయడానికి తయారవుతారన్నట్టు. అయితే ద్రోణాచార్యుడు ఆదేశానుసారం తర్వాత రోజు కౌరవులు మరియు పాండవులు యుద్ధానికి బయలుదేరుతారు. అయితే అక్కడ ఒక చిన్న సమస్య ఎదురవుతుంది. ద్రోణాచార్యుడికి ఈ విధంగా దుర్యోధనుడు అడుగుతాడు, మేము 100 మంది కౌరవులం ఉన్నాము, పాండవులు 5 మంది. అయితే మేము వాళ్ళతో యుద్ధం చేయడం మాకు ఇష్టం లేదు. కావాలంటే మాతో నకులుడు, సహదేవుడు, కర్ణుడు రావచ్చు, అర్జునుడు రావచ్చు, నకులుడు, సహదేవుడు, అర్జునుడు ముగ్గురు రావచ్చు. అయితే విజయం లభిస్తే మాత్రం అది మాకే చెందుతుంది అని అంటాడు. అయితే ధర్మరాజు ఈ విధంగా ఉంటాడు, లేదు అలా కుదరదు, మేము యుద్ధానికి అలా పంపము మా తమ్ముళ్ళని అని అంటాడు. అయితే ఇంకా కౌరవులు ఈ విధంగా అంటారన్నట్టు, సరే మరి మేము ఒకవేళ యుద్ధంలో గెలిస్తే ఆ కీర్తి మీకు లభించడం మాకు ఇష్టం లేదు అని చెప్పేసి కౌరవులు అంటారు. కానీ పాండవులు అలా అనుకోకూడదు, ఎందుకంటే హస్తినాపురంలోని మనమందరం ఒకటే, మనము చాలా ఐక్యమత్యంతో యుద్ధం చేసి ఆ రాజును ఓడించాలి అని అంటాడు. అయితే ఒకవేళ విజయం లభిస్తే అది మీకు లభిస్తుందో మాకు లభిస్తుందో ఎలా తెలుస్తుంది మనకి అని చెప్పేసి కౌరవులు మరియు అంటారు. అయితే ఇంకా ఈ విషయం గురించి వాళ్ళ దగ్గర చర్చ జరిగి ఇంకా ద్రోణాచార్యుడు ఇంకా ఈ విధంగా చెప్తాడన్నట్టు, మొదటగా కౌరవులని యుద్ధం చేయడానికి అవకాశం ఇస్తారన్నట్టు 100 మంది. తర్వాత వాళ్ళ తదంతరం పాండవులు యుద్ధం చేయడానికి అవకాశం ఇస్తారు. అయితే ముందుగా కౌరవులు అక్కడికి వెళ్ళడానికి ద్రోణాచార్యుడు ఆదేశం ఇస్తాడన్నట్టు.
అయితే ద్రోణాచార్యుడు ద్రుపద మహారాజుని ఎందుకు ఓడించాలని అనుకుంటాడు అనే విషయాల గురించి మనం ఇప్పుడు ఒక చిన్నగా డిస్కస్ చేసుకుందాము. చూడండి, ద్రోణాచార్యుడు ఎవరో కాదు, ద్రుపద మహారాజుకి సొంత మిత్రుడు అవుతాడు. అయితే ఒకప్పుడు ఆయన తన వివాహానంతరం ఒక పుత్రుడు జన్మిస్తాడు. ఆయననే అశ్వత్థామ. అయితే అతనికి అప్పుడు వివాహానంతరం తనకు ఉన్న సామర్థ్యానికి, విద్యకు తగిన ఉద్యోగం లభించదన్నట్టు. అయితే తమ మిత్రుడైన ద్రుపద మహారాజు దగ్గరికి వెళ్ళి, మిత్రమా, నాకు కొద్దిగా సహాయం చెయ్యు, మన స్నేహం నీకు గుర్తుంది కదా, చిన్నప్పుడు నేను నిన్ను రక్షించాను అని చెప్పేసి తన స్నేహాన్ని మనసులో ఉంచుకొని ద్రుపద మహారాజుకి ఇంకా సహాయం అడగడానికి వెళ్తాడన్నట్టు ద్రోణాచార్యుడు. అయితే అప్పటికే ద్రుపద మహారాజు చాలా అహంకారాన్ని కలిగి ఉంటాడు. అయితే ఆయన చిన్నప్పటి విషయాలను గురించి మాట్లాడినా కూడా పట్టించుకోకుండా ఉంటాడన్నట్టు. అయితే ద్రోణాచార్యుడు, మిత్రమా, నేను చిన్నప్పటి స్నేహితుడిగా నీ దగ్గరకు వచ్చాను. నేను చాలా కష్టాల్లో ఉన్నాను. నువ్వు నాకు 2 ఆవులను ఇస్తావని హక్కుగా అడుగుతున్నాను అని చెప్తాడన్నట్టు. అయితే అక్కడ ద్రుపద మహారాజు చాలామంది రాజులు కూర్చుంటారు. అయితే ఆయన ద్రోణాచార్యుడిని స్నేహితుడిగా భావించడానికి చాలా అవమానంగా భావిస్తాడన్నట్టు. నేను ఒక రాజు స్థానంలో ఉండి ఇలాంటి మిత్రుడు నాకు ఉన్నాడు అంటే అందరూ ఏమనుకుంటారో అని చెప్పేసి అతని మనసులో, నీకు కావాలంటే 2 ఆవులను రాజు స్థానంలో ఉండి భిక్షగా వేస్తాను, కానీ హక్కుగా అడిగే శక్తి మాత్రం నీకు లేదు అని చెప్పేసి చాలా కఠినంగా మాట్లాడతాడు. అప్పుడు వెంటనే ద్రోణాచార్యుడు, మిత్రమా, నువ్వు ఇలా కఠినంగా మాట్లాడడం నీకు ఎంతవరకు కూడా సమంజసం కాదు. ఎందుకంటే స్నేహానికి, డబ్బుకు, సామర్థ్యానికి, శక్తికి ముడిపెట్టడం అనేది నీ నీ ఆలోచనకు మంచిది కాదు అని అంటాడు. అయినా కూడా ద్రుపద మహారాజు అలానే మాట్లాడతాడు. భిక్షగా 2 ఆవులను ఇస్తాను, తీసుకెళ్ళు అని అంటాడు. లేదు, నువ్వు నాకు హక్కుగా ఒక ఆవునిచ్చినా పర్వాలేదు, నేను తీసుకెళ్తాను, భిక్షగా మాత్రం తీసుకోను అని ద్రోణాచార్యుడు అడుగుతాడు. అప్పుడు ద్రుపద మహారాజు మళ్ళీ కూడా అలానే అంటాడు. నేను భిక్షగా మాత్రమే ఇస్తాను అని అంటాడు. అయితే ఆహ్, అతని అహంకారాన్ని చూసి ద్రోణాచార్యుడు, నువ్వు ఇలా చేస్తావని నేను అనుకోలేదు మిత్రమా. ఏదో ఒక రోజు నేను నాకు ఉన్న విద్యతో మరియు నాలో ఉన్న సామర్థ్యంతో తగిన శిష్యులను తయారు చేసుకొని నీ రాజ్యాన్ని ఓడిస్తాను. నీ రాజ్యంలో నీకున్న రాజు పదవిని ఖచ్చితంగా ఆహ్, పదవిని తొలగించేటట్టు చేస్తాను. అలాంటి శిష్యులను తయారు చేస్తాను. ఈరోజు నా విద్యను అవమానిస్తాం కదా అని చెప్పేసి శపథం చేస్తాడు. అయితే ఆ విధంగా ద్రోణాచార్యుడు మరియు ద్రుపద మహారాజు మధ్యన పగ అనేది ఆ రోజు అలా ఏర్పడుతుంది. అయితే ఈరోజు అంటే మనం మాట్లాడుకున్నాం కదా, ద్రోణాచార్యుడు ఆ పగను తీర్చుకోవడానికి పాంచాల రాజ్యం పైన ద్రుపదుని ఓడించడానికి కౌరవులు మరియు పాండవులని ఉసిగొలుపుతాడన్నట్టు. ఇంకా కౌరవులు ముందుగా ద్రుపద మహారాజుని ఓడించడానికి వెళ్తారన్నట్టు. అయితే దుర్యోధనుడు మరియు దుశ్శాసనుడు చాలా యాక్టివ్గా యుద్ధంలో పార్టిసిపేట్ చేస్తారన్నట్టు. ఇంకా మిగతా కౌరవులు కూడా అందరూ ఉంటారు. అయితే ముందుగా దుర్యోధనుడు, దుశ్శాసనుడు తమ సైన్యంతో యుద్ధ రణరంగంలోకి దిగుతారన్నట్టు. అక్కడ ద్రుపద మహారాజు మరియు శిఖండి కూడా చాలా యాక్టివ్గా ఉంటారు. అయితే దుశ్శాసనుడు సైన్యంపై తనదైన సామర్థ్యాన్ని చూపిస్తాడు. దుర్యోధనుడు తన శక్తితో శిఖండిని ఓడిస్తాడన్నట్టు. ఆయన శిఖండితో ఈ విధంగా మాట్లాడతాడు. ఏమి యుద్ధరంగంలో స్త్రీలు కూడా యుద్ధం చేస్తారా? నన్ను ఒక స్త్రీ చంపుతుంది అని అంటాడు. అయితే అప్పుడు శిఖండి, నీ మృత్యువు ఆరంభమైంది దుర్యోధన అని అంటాడు. అయితే దుర్యోధనుడు తన కత్తితో శిఖండినికి గాయం చేస్తాడు. ఆమె వెంటనే నేలపైన పడిపోతుంది. ఇంకా ద్రుపద మహారాజు మాత్రం తనదైన శక్తితో దుర్యోధనుని మరియు దుశ్శాసుని ఇంకా తాడుతో కట్టేస్తాడు. అందులో కౌరవులందరూ కూడా ఇంకా దుర్యోధనుడు తాడుతో కట్టబడిన వెంటనే అందరూ కూడా ఇంకా ఓడిపోయినట్టు లెక్క అవుతుంది. ఇంకా ఆ విధంగా కౌరవులు యుద్ధంలో ఓడిపోతారు. ఇంకా ఈ విధంగా ద్రుపద మహారాజు మాట్లాడతాడు. భీష్ముడిని ఇక్కడికి రమ్మను, ఆయన మరణము నా కూతురైన శిఖండి చేతిలో జరుగుతుంది ఈరోజు అని మాట్లాడతాడన్నట్టు. అయితే అప్పుడు ఇంకా ద్రుపద మహారాజు సేనలో ఒక అతను వచ్చి, మహారాజా, కౌరవులు 100 మంది, ఇంకా మొత్తం యుద్ధం చేయవలసింది 105 మంది ఉన్నారు, ఇంకా 5 మంది రావడానికి సిద్ధంగా ఉన్నారు, వాళ్ళే పాండవులని చెప్తాడన్నట్టు. అయితే ఇంకా ద్రుపద మహారాజు మళ్ళీ యుద్ధంలోకి దిగుతాడు. అయితే పాండవులు వచ్చి చాలా యాక్టివ్గా అర్జునుడు, నకులుడు, సహదేవుడు, భీముడు కూడా, భీముడైతే చాలా చాలా ఆయన విత్ ఇన్ షార్ట్ టైంలోనే చాలామంది సైనికులని బంధించేస్తాడు. నకులుడు, సహదేవుడు కూడా అలానే చేస్తారు. అర్జునుడు మాత్రం తన ఫోకస్ అంతా ద్రుపద మహారాజు పైనే పెడతా ఉంటాడు. అయితే అర్జునుడు ద్రుపద మహారాజుని ఓడించడానికి ట్రై చేస్తాడు. అయితే ఇంకా మొత్తానికి ద్రుపద మహారాజును అర్జునుడు ఓడించడానికి లాస్ట్ వరకు తీసుకొని వస్తాడు. అయితే అప్పుడు ద్రుపద మహారాజు ఒక్కడిగా కనిపించడన్నట్టు, 5 మందిగా కనిపిస్తాడు. అర్జునుడు ఏంటి, ద్రుపద మహారాజును నేను బంధించడానికి ట్రై చేస్తున్నాను. కానీ ఈయన 5 మందిగా కనిపిస్తున్నాడు. ఈ 5 మందిలో ఎలా గుర్తుపట్టాలి అని అంటాడు. అయితే ముందుగానే అర్జునుడికి సుభద్ర ఒక 5 స్టోన్స్‌ని ఇస్తుందన్నట్టు. మా అన్నగారు నీకు ఇవ్వమని చెప్పారనేసి ఇస్తుంది. అయితే ఆ స్టోన్స్‌ని అర్జునుడు తన ఒక క్లాత్‌లో కట్టుకొని తన బట్టలకు పెట్టుకొని ఉంటాడు. అయితే ఆ స్టోన్స్ అన్ని కింద పడతాయి. 5 స్టోన్స్‌ని చూసి అవి ఆయనకు ఒక ఐడియా వస్తుంది. అంటే 5 స్టోన్స్ ఇక్కడ 5 మంది ద్రుపద మహారాజులు అన్నమాట. అయితే ఎలా తెలుసుకోవాలని ఆలోచనలో పడి, అయితే నలుగురు మాత్రం ఇంకొక సైడ్ చూస్తా ఉంటారు. ఒక్క ఆయననే మాత్రము స్ట్రెయిట్‌గా అర్జునుడిని చూస్తా ఉంటాడు. అయితే కరెక్ట్‌గా ముందుగా అర్జునుడు స్ట్రెయిట్‌గా చూడని వాళ్ళని తన బాణాలతో సంధించేసి కరెక్ట్‌గా చూసే ఆయనని తాడుతో కట్టేస్తాడు. ఈ విధంగా ద్రుపద మహారాజు అర్జునుడి చేతిలో ఓడిపోతాడు. అయితే ఈ విధంగా అశ్వత్థామ పాంచాల రాజ్యానికి రాజు అవుతాడు. నెక్స్ట్ వీడియోలో ఏం జరిగిందో మాట్లాడుకుందాం.